Yeah hello students and parents, welcome back to Navodaya online academy. So ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, చాలామంది తల్లిదండ్రులు మా యొక్క టీంకి కాంటాక్ట్ అయ్యి చాలా రకాలైన డౌట్స్ని అడగడం జరుగుతుంది. సో ఈ డౌట్స్ని వాళ్ళ యొక్క సందేహాలను కాల్ రూపంలో కానీ మెసేజ్ల రూపంలో కానీ తెలియజేయడం కంటే ఇలాంటి డౌట్స్ చాలామంది పేరెంట్స్కి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది కాబట్టి వీళ్ళందరి కోసం ఒకే వీడియోలో ఈ డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి దాకా చూడండి. నవోదయాస్ గురించి ఒక కంప్లీట్ పిక్చర్ మీ మైండ్లోకి రావడం జరుగుతుంది. So let us going to the video. So first thing, first doubt ఏంటన్నా అంటే చాలామంది పేరెంట్స్ది నవోదయాస్ అంటే ఏమిటి అంటే నవోదయాస్ అంటే ఏంటని అడుగుతున్నారు. సో నవోదయాస్ అంటే ఏం లేదు నాన్న, ఇది నై national education policy nineteen eighty ద్వారా రాజీవ్ గాంధీ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఎనభైలో రూరల్ టాలెంట్ని తీసుకురావాలని చెప్పే ఉద్దేశంతో ఈ స్కూల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఈ యొక్క ఈ యొక్క స్కూల్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇందులో జాయిన్ అవ్వాలి అంటే ముఖ్యంగా ఏమైనా ఫీజు ఉంటుందా సార్ అని చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు అన్నట్టు. సో నవోదయాస్లో జాయిన్ అవ్వాలంటే ఎటువంటి ఫీజు కట్టాల్సిన అవసరం అవసరం లేదండి. ఇది కంప్లీట్గా ఫ్రీ ఎడ్యుకేషన్. అండ్ that ఇవి english మీడియం స్కూల్స్ అండి. And central syllabus C B S E schools అంటామండి వీటిని, central board of secondary education. That too N C E R T books, అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ద్వారా వీళ్ళకి చాలా మంచిగా బోధించడం జరుగుతుంది. అండ్ ఈ నవోదయాల్లో టీచ్ చేసే ఫ్యాకల్టీ కూడా well certified and well qualified వాళ్ళే ఇక్కడ టీచ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ నవోదయాస్లో ఎడ్యుకేషన్తో పాటు అంటే ఎడ్యుకేషన్తో పాటు values as well as the physical యాక్టివిటీస్ని కూడా పెంపొందించడం జరుగుతుంది. అండ్ ఇది కంప్లీట్గా కంప్లీట్గా రెసిడెన్షియల్ క్యాంపస్ అండి. బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ సపరేట్ రెసిడెన్షియల్ క్యాంపస్ ఉంటుంది. అండ్ ఒకే దగ్గర చదువుకునే అవకాశం కూడా కల్పిస్తారు. సో నవోదయాస్ అంటే అర్థమైందని అనుకుంటున్నా. సో ఇవి అండి నవోదయాస్ అంటే. So next question, next doubt ఏంటి అంటే పేరెంట్స్ది, సో జిల్లాకు ఎన్ని నవోదయాలు ఉన్నాయి సార్? సో జనరల్గా ప్రతి జిల్లాకి ఒక నవోదయ ఉంటుంది, ప్రతి జిల్లాకి ఒక నవోదయ ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని జిల్లాలకు ఇంకో నవోదయాన్ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అది ఇన్ కేస్ ఆ ఆ ఏరియాలో కొంచెం పూర్గా ఉంటే ఆ ఏరియా నుంచి ఇంకా ఎక్కువ మందిని తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి సో నవోదయాలను కూడా ఒక్కొక్క జిల్లాలో కొంచెం ఎక్కువగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో సో ఒక స్కూల్ ఉండేది, బట్ ఇప్పుడు ఇంకోటి కూడా యాడ్ చేయడం జరిగింది. ఇలాగే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో చాలా స్కూల్స్ని కూడా మళ్ళీ యాడ్ చేస్తున్నారు. సో ఇదండి. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా, అంటే అర్హత ఏంటి అంటే ఈ ఈ నవోదయాస్లో చదువుకోవాలంటే ఎవరు అర్హులు? సో ముఖ్యంగా ఈ అర్హత అనేది మనకు టూ థింగ్స్ అండి. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఎడ్యుకేషన్. సో ఎవరైతే సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటారో వీళ్ళు ప్రజెంట్ ఈ అకాడమిక్ ఇయర్కి ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఉండాలి. సో ఫిఫ్త్ క్లాస్ చదివే చదివేది main eligibility. And second thing ఏంటి అంటే ఏజ్ క్రైటీరియా అన్న. సో ఏజ్ క్రైటీరియా వచ్చేసి మనకి సెకండ్ ఎలిజిబిలిటీ ఏజ్ క్రైటీరియా వీళ్ళు నైన్ టు థర్టీన్ ఇయర్స్ మధ్యలో ఉండాలి నాన్న. ఎవరైతే సిక్స్త్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటారో ఫస్ట్ కండిషన్ ఏంటి, ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఉండాలి. సెకండ్ కండిషన్ ఏంటన్నా అంటే నైన్ టు థర్టీన్ ఇయర్స్ మధ్యలో వీళ్ళ యొక్క ఏజ్ అనేది ఉండాలి. సో ఇది ఇంపార్టెంట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా. నెక్స్ట్ ఏంటంటే ఏ స్కూల్లో చదవాలి. ఇది చాలామంది పేరెంట్స్ అడిగే డౌటేనన్న ఇది. అంటే ఏ స్కూల్లో చదవాలి సార్, మా మా అబ్బాయి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు, మా అబ్బాయి మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే గురుకులాలో చదువుతున్నాడు, లేదా మా అబ్బాయి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు, ఏ స్కూల్లో చదవాలనేది చాలామంది యొక్క డౌట్ నాన్న. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే ఏ స్కూల్ అయినా పర్లేదు, ప్రైవేట్ స్కూల్ అయినా పర్లేదు, గవర్నమెంట్ స్కూల్ అయినా పర్లేదు, గురుకుల అయినా పర్లేదు, ఏ స్కూల్లో అయినా చదవచ్చు. కానీ కండిషన్ ఏంటి, రూరల్లోనే చదవాలి. ఎక్కడ చదవాలన్నా రూరల్లోనే చదవాలి. సో ఇప్పుడు సపోజ్ థర్డ్ క్లాస్ ఏమో గవర్నమెంట్ స్కూల్లో చదివాడు, fourth class and fifth class private స్కూల్లో చదివాడు, ఎటువంటి ప్రాబ్లం లేదు మనకి. కానీ కండిషన్ ఏంటన్నా ఇక్కడ రూరల్ రూరల్లో చదవాలి, గ్రామీణ ప్రాంతంలో చదువుకోవాలి. సో అంటే గ్రామీణ ప్రాంతంలో చదవచ్చు, లేదంటే పట్టణ ప్రాంతంలో కూడా చదవచ్చు. కానీ గ్రామీణ ప్రాంతంలో చదివే వాళ్ళకి కొంచెం అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ ఏంటో కూడా మనం ముందు ముందు తెలుసుకుందాం. బట్ పాయింట్ ఏంటి, ఇక్కడ ఏ స్కూల్లో చదివినా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ కండిషన్ ఏంటి, ప్రజెంట్ ఫిఫ్త్ క్లాస్ అవుతూ ఉండాలి and nine to thirteen years మధ్యలో ఏజ్ ఉండాలి నాన్న. సో ఇది నెక్స్ట్ థింగ్ ఏంటన్నా అంటే ఎన్ని సీట్స్ ఉంటాయి సార్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ని సీట్స్ ఉంటాయంటే ఇప్పుడు మనకి టూ థింగ్స్ నాన్న. సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్కి మనకి రూరల్ ఉంది, అర్బన్ ఉంది. సో మనకి టోటల్గా ఎనభై సీట్స్ ఉంటాయి నాన్న, టోటల్గా ఎనభై సీట్స్ ఉంటాయి. అందులో రూరల్లో వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే అరవై సీట్లు ఉంటాయి నాన్న. అర్బన్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇరవై సీట్లు ఉంటాయి నాన్న. సో టోటల్గా ఎనభై స్థానాలను మనము గ్రామీణ ప్రాంత విద్యార్థులకి అండ్ పట్టణ ప్రాంత విద్యార్థులకి డివైడ్ చేయడం జరిగింది. సో ఇది కూడా చాలామందికి వచ్చే డౌట్ నాన్న. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి, టోటల్గా ఎనభై సీట్లు ఉంటాయి, అరవై సీట్లు వచ్చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకి అండ్ ఇరవై సీట్లు వచ్చేసి పట్టణ ప్రాంత విద్యార్థులకి. అండ్ ఇందులో గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా మెరిట్ ద్వారా సీటు సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది అన్న. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే రిజర్వేషన్. సో రిజర్వేషన్ ఏమైనా ఉంటుందా అంటే ఎస్ నాన్న, రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనకి ఉమెన్ రిజర్వేషన్ నాన్న, thirty three percent compulsory women ఉండాల్సిందే. అంటే one by third of the total seats compulsory అంతమంది ఉమెన్ని తీసుకుంటారు రూరల్ నుంచి అర్బన్ నుంచి. దాంతోపాటు ఏ క్యాస్ట్ నుంచి ఏ క్యాస్ట్ వారికి ఆ caste according to the constitution of India రాజ్యాంగబద్ధంగా ఏ క్యాస్ట్కి ఎన్ని ఎంత శాతం రిజర్వేషన్ కావాలో ఈ యొక్క టోటల్ సీట్స్ నుంచి ఆ అంత అంత పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ని కేటాయించడం జరుగుతుంది. సో రిజర్వేషన్ ఫార్ములాను కూడా ఇక్కడ ఫాలో అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ నాన్న, రూరల్ అంటే ఏంటి, అర్బన్ అంటే ఏంటి? ఇది చాలా మందికి తెలియని డౌట్. సో రూరల్ అంటే ఏంటి, అర్బన్ అంటే ఏంటి? సో రూరల్ అంటే గ్రామీణ ప్రాంతంలో చదువుకుంటే రూరల్ అంటాం, అర్బన్ అంటే పట్టణ ప్రాంతంలో చదువుకుంటే అర్బన్ అంటాం. సో కానీ ఇక్కడ ముఖ్యంగా రూరల్లో రూరల్లో చదువుకుంటే ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది పిల్లలకి. అది గవర్నమెంట్ స్కూల్ అయినా పర్లేదు, ప్రైవేట్ స్కూల్ అయినా పర్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, సార్ రూరల్ పెడితే సీట్ వస్తుందా లేకుంటే అర్బన్ పెడితే సీట్ వస్తుందా అంటే, జనరల్గా రూరల్ పెడితే అడ్వాంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుంది అని అంటే, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, రూరల్లో మనకు దాదాపు అరవై అరవై సీట్లు ఉంటాయి, అర్బన్లో మనకు దాదాపు ఇరవై సీట్లు ఉంటాయని చెప్పాం కదా. ఇప్పుడు మీరు మీరు కామన్ సెన్స్తో చెప్పొచ్చు అన్న, అరవై సీట్లు ఉన్నాయి కాబట్టి రూరల్లోనే సీట్ రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలా అని చెప్పి అర్బన్ వాళ్ళకి రాదని నేను చెప్పట్లేదు, అర్బన్ వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి, రూరల్లో కొంచెం ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయి, but equally competited equally competited. So ఇక్కడ పాయింట్ ఏంటన్నా పాయింట్ ఏంటన్నా అంటే, రూరల్లో ఎవరు పడితే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవడానికి వీల్లేదు. ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉంటాయి. అంటే రూరల్లో మీరు పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఏంటా కండిషన్ అంటే, కంపల్సరీగా third class, fourth class, fifth class ఈ మూడు ఈ మూడు తరగతులు రూరల్ గ్రామీణ ప్రాంతంలోనే చదువుకోవాలి. ఇందులో ఒక్క రోజైనా సరే మీరు పట్టణ ప్రాంతంలో చదువుకుంటే మిమ్మల్ని అర్బన్గానే ట్రీట్ చేస్తారు. అంటే చాలా ఇంపార్టెంట్ అన్న, Third class, fourth class, fifth class ఈ మూడు క్లాసెస్ రూరల్ ఏరియాలో చదువుకుంటే మిమ్మల్ని రూరల్గా పరిగణిస్తాం. లేదా ఒక్క రోజైనా మీరు అర్బన్ ప్రాంతంలో చదువుకుంటే మిమ్మల్ని అర్బన్గానే ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నేను చెప్పబోయే పాయింట్ ఏంటి అంటే, ఎవరైతే థర్డ్ క్లాస్ ఉన్న పేరెంట్స్ అంటే వాళ్ళ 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 విద్యార్థులు థర్డ్ క్లాస్ చదువుతూ ఉన్నారో వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తూ ఉంటే మీకు ఇచ్చే చిన్న సజెషన్ ఏంటి అంటే, మీరు కొంచెం అడ్వాన్స్గా ఉండాలి అడ్వాన్స్గా ఉండాలండి. సీటు రూరల్లోకి రావడానికి చాలా ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు నవోదయాస్లో మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే ఇప్పటి నుంచి మీరు ప్లానింగ్లో ఉండాలి. ఏంటా ప్లానింగ్ సార్ అంటే, third class, fourth class, fifth class రూరల్లో చదివేటట్టు చూసుకోండి. ఎందుకంటే మీకు చాలా చాలా ఛాన్సెస్ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఒకటి చేయాలి అనుకుంటే దానికి ఒక ప్రణాళిక ఉండాలి. అలాగే తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని నవోదయాస్లో చదివించాలనుకుంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ని రూరల్లో చదివించే విధంగా మీరు చూసుకునే బాధ్యత మీదే. సో నెక్స్ట్ థింగ్ నాన్న, నెక్స్ట్ డౌట్ ఏంటి అంటే, ఎన్నిసార్లు ఎగ్జామ్ రాయొచ్చు, ఎన్నిసార్లు ఈ ఎగ్జామ్ని రాయొచ్చు అంటే, ఈ ఎగ్జామ్ని ఒకేసారి రాయాలి నాన్న. ఈ ఎగ్జామ్ని ఎన్నిసార్లు రాయాలి? ఒకేసారి రాయాలి. సెకండ్ సారి రాయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఎన్ని అటెంప్ట్స్ ఉంటాయి నాన్న నవోదయ ఎగ్జామ్ రాయడానికి? Only one attempt. అందుకే ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు, ఈసారి ఎగ్జామ్ రాపిద్దాం, ఫెయిల్ అయితే మళ్ళీ కోచింగ్ ఇప్పించి లేదంటే మళ్ళీ నేను సెల్ఫ్గా ప్రిపేర్ చేసి మళ్ళీ రాపిద్దాం అనుకుంటారు. కానీ అటువంటి ఛాన్స్ అయితే లేదు నాన్న.
ఒకేసారి ఎగ్జామ్ని రాసే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా ప్రణాళికబద్ధంగా వెళ్ళాలి నాన్న. ఎవరైతే ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఉన్నారో ఈ సంవత్సరము, సో మీరు చాలా నిదానంగా నీట్గా చదువుకోవాలి. అండ్ navodaya online academy మీకోసము లైవ్ కోర్స్ని స్టార్ట్ చేయబోతుంది. జూలై ఫస్ట్ నుంచి మనకి లైవ్ కోర్స్ అందించబోతుందన్న navodaya online academyలో. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు సో జాయిన్ అవ్వచ్చు. ఈ యొక్క కోర్సెస్లో కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్ మీరు కాంటాక్ట్ అయ్యి కంప్లీట్గా లైవ్ కోర్స్ డీటెయిల్స్ ఏంటి, ఫీ ఎంత ఉంటుంది, సో ఎన్ని రోజులు కండక్ట్ చేస్తారు, ఎలా ఉంటుంది స్ట్రక్చరు, కంప్లీట్ దాని డీటెయిల్స్ గురించి మా టీం మీకు అందిస్తుంది. కింద ఉన్న నెంబర్స్ మీరు కాంటాక్ట్ చేస్తే. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటన్నా అంటే ఇక్కడ అటెంప్ట్స్ అయిన తర్వాత ఈ కోచింగ్ అవసరమా కాదా అనేది నేను మాట్లాడతా. బట్ దానికంటే ముందు ఏంటి అంటే, సార్ మా అబ్బాయి ఈ సంవత్సరము ఒక ఒక డిస్టిక్లో చదువుతున్నాడు, కానీ మా ఆధార్ కార్డ్ ఏమో వేరే డిస్టిక్లో ఉంది అండ్ మేము ఉండే డిస్టిక్ వేరు. సో ఇలా ఏ డిస్టిక్ మేము అప్లికేషన్ పెట్టుకోవాలనేది కూడా పెద్ద డౌట్, చాలామంది ఇది అడుగుతున్నారు అన్నట్టు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. సో మాది ఈస్ట్ గోదావరి అనుకుందాం. సో మా పాప వెస్ట్ గోదావరిలో చదువుతూ ఉంది, కానీ మా రెసిడెన్స్ వచ్చేసి గుంటూరు నాన్న. సో ఇప్పుడు ఏ జిల్లాకి అప్లికేషన్ పెట్టుకోవాలనేది చాలామంది డౌట్. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, మన ఆధార్ కార్డులో ఏ డిస్టిక్ ఉన్నా సంబంధం లేదు మనకి, మనం ఎక్కడ ఉంటున్నాం అనేది కూడా ఏ సంబంధం లేదు. కానీ మనము మన పిల్లలు ఏ ఫిఫ్త్ క్లాసు ఎక్కడ చదువుతున్నారు అనేది పాయింట్ అన్న. మన పిల్లలు ఫిఫ్త్ క్లాస్ ఎక్కడైతే చదువుతున్నారో ఆ డిస్టిక్కే మన లోకల్ డిస్టిక్ అవుతుంది. కాబట్టి మీరు ఎటువంటి మిస్టేక్ చేయొద్దు. ఇక్కడ మన ఆధార్ కార్డులో ఉన్న డిస్టిక్ కాదు, మనం ఉంటున్న డిస్టిక్ కూడా కాదు. మన పిల్లలు ఏ డిస్టిక్లో అయితే చదువుతూ ఉంటే ఆ డిస్టిక్కే లోకల్ డిస్టిక్గా పరిగణించడం జరుగుతుంది. ఇది కూడా చాలామంది పేరెంట్స్ అడుగుతున్న డౌట్ నాన్న, అర్థమైందని అనుకుంటున్నాను నేను. సో నెక్స్ట్ థింగ్ నాన్న, చాలా ఇంపార్టెంట్ డౌట్ నాన్న, చాలామంది పేరెంట్స్ సార్ కోచింగ్ అవసరమా అనేది అడగడం జరుగుతుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటన్నా అంటే, అసలు కోచింగ్ అవసరమా కాదా అంటే, సో ఇక్కడ navodaya ఇచ్చిన సిలబస్ ప్రకారంగా చూసుకుంటే, సో నేను ఈ సిలబస్ని స్టడీ చేసిన తర్వాత, ఎందుకంటే సో మనం కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఈ యొక్క సిలబస్ చూసిన తర్వాత నేను వచ్చిన కంక్లూజన్ ఏంటి అంటే, ఎస్ ప్రతి ఒక్కరికి కోచింగ్ అనేది అవసరము. ఎందుకు అవసరం అంటే, ఇప్పుడు సపోజ్ తల్లిదండ్రులు మీరు కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి ఉంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి ఉంటే మీకు కొంచెం అవగాహన ఉంటుంది. సో మీరు మీ పిల్లలకి చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. బట్ ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, చాలామందికి ఆ అవగాహన అనేది ఉండదు. కాబట్టి మనము కంప్లీట్గా కోచింగ్ పైన డిపెండ్ అయితే చాలా ఈజీగా సీట్ సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నవోదయాస్ అనేవి హెవీ కాంపిటీషన్ ఉంది మనకి, ప్రతి ఒక్కరూ ఈ యొక్క నవోదయాస్లో జాయిన్ అవ్వాలని చెప్పి పోటీ పడుతూ ఉంటారు. సో ఇంత విపరీతమైన పోటీలో మనకు సీట్ రావాలి అంటే మనం కూడా ఒక స్ట్రక్చర్డ్ వేలో వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటన్నా అంటే, కోచింగ్ అవసరమా అంటే నా దృష్టిలో కోచింగ్ అవసరమే. ఎందుకు అంటే ఒకసారి వీళ్ళ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ని మీకు పరిచయం చేస్తాను, దాని తర్వాత మీరే డిసైడ్ అవ్వండి కోచింగ్ అవసరమా కాదా అనేది. సో ఒకసారి ఎగ్జామ్ ప్యాటర్న్ చూద్దాం నాన్న. సో ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే, సో ఈ ఎగ్జామ్లో మొత్తంగా మనకి ఎనభై ప్రశ్నలు అడుగుతాడు వంద మార్కులకు గాను. సో ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే ఒకటి పాయింట్ ఇరవై ఐదు అంటే one point two five marks వస్తాయి నాన్న. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే one point two five marks వస్తాయి. ఇందులో మనకి ముఖ్యంగా మూడు టాపిక్స్ ఉంటాయి నాన్న, mental ability, arithmetic and English. ఇక్కడ ఈజియెస్ట్ సెక్షన్ ఏంటి అంటే mental ability and English. Not only English, language test అంటాం. సో మీ పిల్లలు కనుక తెలుగులో మంచిగా పట్టు సాధిస్తే మీరు తెలుగు అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకోవచ్చు. సో that మీకు తెలుగులోనే ప్యాసేజ్లు రావడం జరుగుతుంది. సో మీకు నాలుగు ప్యాసేజ్లు ఇస్తాడు, ప్రతి ప్యాసేజ్లో ఐదు ప్రశ్నలు అడుగుతాడు. సో english పెట్టుకుంటే ఇంగ్లీష్లో కూడా నాలుగు ప్యాసేజ్లు ఇస్తాడు, ఐదు ప్రశ్నలు అడుగుతాడు. సో చాలా ఈజీగా ఉంటాయి ఈ ప్యాసేజెస్. దాంతోపాటు mental ability అంటే నాన్ వర్బల్ రీజనింగ్ అంటాం నాన్న, ఇది కూడా మంచిగా మనకు బొమ్మల ఫామ్లో ఉంటుంది. సో మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే ప్రిపేర్ అయిన ఎక్స్పీరియన్స్ మీకు ఉంటే నాన్ వర్బల్ రీజనింగ్ కూడా పిల్లలు ఈజీగానే అర్థం చేసుకొని ఆన్సర్లు పెట్టే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఫార్టీకి ఫార్టీ తెచ్చుకున్నా, ఇక్కడ ట్వంటీకి ట్వంటీ తెచ్చుకున్నా టోటల్గా అంటే ఫార్టీ క్వశ్చన్స్ రైట్ అయినా ట్వంటీ క్వశ్చన్స్ రైట్ అయినా టోటల్గా సిక్స్టీ క్వశ్చన్స్ రైట్ అయితే అండ్ మనకు వచ్చే మార్క్స్ ఎన్ని నాన్న సెవెంటీ ఫైవ్ వస్తాయి. సో బట్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెన్స్ క్రియేట్ చేసే టాపిక్ ఏంటన్నా అంటే arithamatic. arithamatic మ్యాథమెటిక్స్ చాలా చాలా డిఫరెన్స్ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్, ఇప్పుడు చదువుతా ఫిఫ్త్ క్లాస్ వరకు అందులో ఉన్న సబ్జెక్ట్లో ఉన్న ఎటువంటి కరికులము ఇందులో లేదు నాన్న. ఇది కంప్లీట్గా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ని ఈ యొక్క arithamatic అనే టాపిక్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఒక ఎక్స్పర్ట్ కావాలి, ఒక గైడ్ కావాలి, ఒక మెంటార్ కావాలి, చాలా నిదానంగా అర్థమయ్యే విధంగా చక్కటి రీతిలో అర్థం చేయించే విధంగా ఒక మంచి గైడ్ కావాలి మీకు. అందుకోసమే మీకు కోచింగ్ అవసరమని నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇరవై క్వశ్చన్లకు గాను ఇరవై ఐదు మార్కులు, ప్రతి మార్క్ ఇంపార్టెంట్. నవోదయాలో సీట్ సాధించాలంటే ఎవ్రీ మార్క్ కౌంట్. సో మీరు mental ability కూడా ఈజీగా ఉంటుంది అండ్ english కూడా లేదా తెలుగు కూడా ఈజీగానే ఉంటుంది. కానీ డిఫరెన్స్ క్రియేట్ చేసే టాపిక్ ఏంటన్నా అంటే arithamatic. సో దీనికోసం మనం చెప్పేది ఏంటి అంటే మీకు ఒక స్ట్రక్చర్డ్ కోచింగ్ గైడెన్స్ అవసరం అనేది నేను చెప్తున్నాను. దీని తర్వాత మీరే నిర్ణయం తీసుకోండి. సో ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటన్నా అంటే ఇక్కడ సో అప్లికేషన్ పెట్టుకోవడానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి? సో ముఖ్యంగా పిల్లలు ప్రజెంట్ బోనోఫైడ్ అనేది స్టడీ సర్టిఫికేట్గా కన్సిడర్ చేస్తారు నాన్న. సో ఆ బోనోఫైడ్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ స్కూల్లో మీరు ఫిఫ్త్ క్లాస్ అవుతూ ఉంటారో ఆ ఫిఫ్త్ క్లాస్ యొక్క బోనోఫైడ్ని మీరు తీసుకోండి. దాంతోపాటు మీ యొక్క ఫోటో యాజ్ వెల్ యాజ్ మీ యొక్క సిగ్నేచర్ అండ్ దాంతోపాటు caste, income and birth certificate నాన్న. ఇవి మనకు కావాల్సిన చాలా చాలా ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్. అండ్ ఇప్పుడు navodaya గురించి ఇంత క్లియర్గా డిస్కస్ చేసాం కదా, మీకు స్టిల్ ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మా యొక్క టీంకి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నెంబర్స్తోనా, లేదా కిందున్న డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి మీరు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో లేదంటే యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది నాన్న, సో మీరు డైరెక్ట్గా వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో that మేము ఇంపార్టెంట్ అప్డేట్స్ navodaya సంబంధించి ఏమైనా ఉంటే ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ థింగ్ ఏంటన్నా అంటే ఇక్కడ navodaya online academy ఎవరైనా కోచింగ్ తీసుకోవాలనుకున్న పేరెంట్స్ ఎవరైనా ఉంటే navodaya online academy ఏం చేస్తుందంటే అందరి కోసము లైవ్ క్లాసెస్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్ని తీసుకురాబోతుంది. జూలై ఫస్ట్ నుంచి లైవ్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ మనకి బ్యాచ్ వన్ అడ్మిషన్స్ కంప్లీట్ అయినాయి, బ్యాచ్ టూ అడ్మిషన్స్ రన్ అవుతున్నాయి అన్న. ఈ బ్యాచ్ టూలో మనకు దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అడ్మిషన్స్ గాను ఫిఫ్టీన్ అడ్మిషన్స్ అయినాయి. ఇంకా టెన్ సీట్స్ లెఫ్ట్ ఉన్నాయన్న. ఎవరైనా సరే తీసుకోవాలి అనుకుంటే తొందరగా మా టీంని మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకోసం చెప్తున్నానంటే మీరు లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది, యూట్యూబ్ రికమెండెడ్ చేస్తుంది. అండ్ ఇందులో ఉన్న సమాచారం చాలామంది పేరెంట్స్కి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. And don't forget to subscribe. Thank you so much. Thank you for watching Navodaya online academy.